Rajendraprasad గారి కుమార్తె వియోగంతో ఆయన కుమిలిపోతున్నారు. శుక్రవారం రాజేంద్ర ప్రసాద్ కుమార్తెని హాస్పిటల్లో జాయిన్ చేయగా అర్ధరాత్రి సమయానికి గుండెపోటుతో కన్నుమూశారు ఆయన కుమార్తె గాయత్రి. శనివారం నాడు ఈ వార్త తెలుసుకున్న టాలీవుడ్ ప్రముఖులంతా ఆయన ఇంటికి క్యూ కట్టారు. రాజేంద్ర ప్రసాద్కు సానుభూతిని ప్రకటిస్తూ గాయత్రి పార్థివ దేహానికి నివాళులర్పించారు. రాజేంద్ర ప్రసాద్ తన కూతురు గురించి మాట్లాడిన పాత వీడియో కూడా నెట్టింట 2-3 రోజులుగా వైరల్ అయింది. రాజేంద్ర ప్రసాద్ చిన్నతనంలోనే తన తల్లిని పోగొట్టుకున్నారు. కూతురులోనే అమ్మను చూసుకునేవారు. కూతురంటే ఆయనకు అంత ప్రేమ. బేవర్ సినిమా ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, తనతో మాట్లాడడం లేదు. కానీ ఫాదర్ డాటర్ రిలేషన్, డాటర్ అంటే ఎంత ప్రేమో చెప్పేలా బేవర్ సినిమాలోని పాటను కూతురికి ఇంటికి పిలిపించి వినిపించారట. అలా నాడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన మాటలు, ఆ వీడియో ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. తాజాగా రాజేంద్ర ప్రసాద్ గారి స్నేహితుడు ఆయన కుటుంబం గురించి పలు విషయాలు తెలియజేశారు. రాజేంద్ర ప్రసాద్ తన కూతురుతో మాట్లాడడం లేదు అనేది కేవలం ఒక రూమర్ మాత్రమే. కొద్ది రోజులు బాధతో దూరంగా ఉన్నారు వివాహం చేసుకున్న తర్వాత, అంతే తప్ప ఇద్దరికీ ఎలాంటి విభేదాలు లేవు. ఆయన కూతురుతో ఎంతో ఆనందంగా ఉన్నారు. మనవళ్ళు మనవరాలు కూడా ఎంతో చనువుగా ఉంటారు. ఇష్టం లేని పెళ్లి చేసుకుందని కొద్ది రోజులు మాట్లాడలేదు. తర్వాత ఆయన కూతురు కలిసిపోయారు. రాజేంద్ర ప్రసాద్ గారికి కొడుకు కంటే కూతురంటేనే ఎక్కువ ఇష్టం. ఎంత ప్రేమ అంటే తన కుమార్తెకి వివాహమైన తర్వాత సొంత ఇల్లు ఉండాలని పక్కనే 3 కోట్ల రూపాయల విలువైన ఇల్లును కూడా కొనిచ్చారు. కుమార్తె, అల్లుడు, పిల్లలు అక్కడే ఉంటే ఎంతో ఆనందించేవారు. కూతురు నా పక్కనే ఉండాలని, రోజు ఇంటి నుంచి ఫుడ్ కూడా పంపించాలని ఆయన కోరిక. అందుకే రోజు మధ్యాహ్నం ఇంటికి ఫుడ్ కూడా పంపించేవారు. నా కూతురు నా పక్కనే ఉండాలి, రోజు ఇంటి నుంచి ఫుడ్ పంపించాలని ఆయన కోరిక. అలా ఇష్టం లేని పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు ఇద్దరూ కలిసిపోయారు. పెళ్ళైన తర్వాతే ఆ ఇంటిని కొనిచ్చారు. అంత ఇష్టం కుమార్తె అంటే. రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతురిని కోల్పోవడంతో కుమిలిపోతున్నారు. ఆయన ఓదార్చేందుకు టాలీవుడ్ అంతా కదిలి వచ్చింది. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ గారిని కలిసి పరామర్శించారు. ఆయన ఇంటికి వెళ్ళి సంతాపం తెలియచేశారు కూడా. ఇక ఆయన అల్లుడు కూడా ఉన్నత ఉద్యోగిగా ఉన్నారు. ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తున్నారు. కనకదుర్గమ్మ అంటే రాజేంద్ర ప్రసాద్ గారికి చాలా ఇష్టం. ఆయన గాయత్రి అని పేరు పెట్టుకున్నారు కుమార్తెకి. తల్లి దూరం అవ్వడంతో కుమార్తెని తల్లిలా చూసుకున్నారు. కొడుకు పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా చేశారు. కుమార్తెకు కూడా అలా వివాహం చేద్దామనుకున్నారు. కానీ చదువుకునే సమయంలో శ్రీధర్ అనే వ్యక్తిని ప్రేమించింది. ఇద్దరూ కలిసి వివాహం చేసుకున్నారు. 2008లో వీరు వివాహమైంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.